జగిత్యాల జిల్లా మెట్టుపల్లి మినీ స్టేడియంలోని 11వ తెలంగాణ రాష్ట్ర స్థాయి పోటీల కొరకు జగిత్యాల జిల్లా స్థాయి అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్న పోటీలను కోరుట్ల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి జువ్వాడి నరసింహారావు ఘనంగా పోటీలను ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ క్రీడాకారులుగా రాణించడానికి తల్లిదండ్రులు ప్రోత్సహించాలన్నారు. ఈ కార్యక్రమంలోని క్రీడా ఉపాధ్యాయులు ఎం కార్తిక్, ఎం ప్రశాంత్, వేణు, అథ్లెటిక్ సంఘం ఉపాధ్యక్షులు గజల్ రామ్దాస్, ఈ అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం సార్. ఇక్కడ మెట్పల్లిలో అట్లాంటి ఆటల పోటీలు జరుగుతున్నాయి. ఇక్కడ పిల్లలందరినీ గ్యాదర్ చేసి ఆటలు నిర్వహిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. పేరెంట్స్గా మా పిల్లలు ఇక్కడ ఆటల పోటీలు ఆడడానికి వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నాం. ఈ ఆటలతో పిల్లలు చాలా మట్టుకు బ్రెయిన్ షార్ప్ అవుతుంది. ఫోన్లు చూడడం లేదు, టీవీ చూడడం లేదు. ఎక్కువ మట్టుకు గ్రౌండ్స్లో ఉండి ఆటలు ఆడుతూ తర్వాత స్టడీ పర్పస్గా దాని గురించి ఆలోచిస్తూ చాలా హెల్తీగా ఉంటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ముత్యం రెడ్డి సార్ ఈ ఆటలు ఆడిపిస్తూ పిల్లల్ని ఇంత మంచి ఎంకరేజ్ చేస్తూ మాకు పేరెంట్స్గా కూడా మాకు ఎంతో సపోర్ట్ ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you sir.
Everyone, myself I am Raghavi. We are from Jagtial district, Metpally Mandal, Bandalingapur village. My school name is ZPHS Bandalingapur. I am studying in 8th standard. My full name is Aman Raghavi. My mother name is Aman Lavanya. My father name is Aman Srinivas. And my PT sir name is Karthik sir. Karthik sir was encouraging me a lot. Also, my parents was encouraging me and giving full of support.
I am Satya. I am from degree second year. My studies is degree second year, Dharmapuri. నేను ఇక్కడికి వచ్చేసి అట్లే షార్ట్ పుట్ ఆడనీకి వచ్చినాను. యాక్చువల్లీ నేను ఒక national player floor ball, state player volleyball. Games ఆడే ద్వారా మనకు ఫిజికల్ ఫిట్నెస్ కానీ దేనికైనా కానీ మనకు యూజ్ అవుతుంది.
और मैं 10वीं कक्षा में पढ़ती हूँ, ZPHS girls Dharmapuri में मैं 10वीं कक्षा पढ़ती हूँ और मैं उत्तर प्रदेश की रहने वाली हूँ, परंतु तेलंगाना में रहती हूँ। और मेरे मम्मी का नाम सलावती है और मेरे पापा का नाम राम कुमार है और मेरी PT madam का नाम स्वप्ना मैडम है। वो हमको बहुत अच्छे से गेम सिखाती है और मैं कबड्डी खेलती हूँ और मुझे कबड्डी स्टेट लेवल गई हूँ। हमारी PT madam मुझे बहुत सपोर्ट करती है, हर चीज़ में हमें आगे हौसला दिलाती है कि तुम ये लो अच्छा जीतो।